అతీతమైనది. బ్రాహ్మణులైన మీరే జ్ఞాన స్వరూపులు. మీకు జ్ఞానము, విజ్ఞానము మరియు అజ్ఞానము గురించి తెలుసు. జ్ఞానము సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానము, ఆత్మజ్ఞానం, పరమాత్మ జ్ఞానం, విజ్ఞానం యోగము, శక్తులు, గుణాలు మరియు అజ్ఞానం ఇంతకుముందు మనం బాబా పిల్లలు కాకముందు ఎలా ఉంటుంది, ఇవన్నీ తెలుసు ఇప్పుడు మాత్రమే. ప్రశ్న: ఏ సహజ పురుషార్థం ద్వారా పిల్లలైన మీ మనస్సు అన్ని వైపుల నుంచి తొలగిపోతుంది? జవాబు: కేవలం ఆత్మిక సేవలో నిమగ్నం కండి. ఎంతెంతగా ఆత్మిక సేవ చేస్తూ ఉంటారో అంతంత అన్ని విషయాల నుండి మీ మనస్సు స్వతహాగా తొలగిపోతుంది. రాజ్యం తీసుకునే పురుషార్థంలో సంలగ్నమైపోతారు. కానీ ఆత్మిక సేవతో పాటు మీరు రచించిన రచనను కూడా సంభాళన చేయాలి. సంకల్పాలను కావచ్చు, ఆత్మలను కావచ్చు, సంభాళన చెయ్యాలి. పాట: ఎవరైతే తండ్రితో ఉన్నారో, జో పియా కే సాత్ హై ఉన్కే లియే జ్ఞాన్ కి బర్సాత్ హై, వారి కోసం జ్ఞానం యొక్క వర్షం కురుస్తుంది. సారం: మీకు ఎంత సమయం దొరికితే అంత సమయం ఈ ఆత్మిక సేవలో నిమగ్నులు కావాలి. ఈ ఆత్మిక సేవ చేసే సంస్కారమును మీలో నింపుకోవాలి. పతితులను పావనులుగా తయారు చేసే సేవను చేయాలి. సెకండ్ పాయింట్, అంతర్ముఖులుగా అయ్యి బాబాను స్మృతి చేయాలి. మీ నోటి నుండి ఓ భగవంతుడా అనే పదం రానివ్వకూడదు. బాబాలో ఏ విధంగా అహంకారం లేదో మీరు కూడా అలాగే నిరహంకారులుగా కావాలి. ఇంపార్టెంట్. ఎంత ఆత్మాభిమానిగా ఉంటామో అంత నిరహంకారిగా కావడానికి సాధ్యమవుతుంది. వరదానం: మనసా సంకల్పాలు లేదా వృత్తుల ద్వారా శ్రేష్ఠ వైబ్రేషన్ల సుగంధాన్ని వ్యాపింపచేసే శివశక్తి కంబైన్డ్ స్వరూపులుగా కండి. మనస సంకల్పాలు లేదా శ్రేష్ఠ వృత్తుల ద్వారా శ్రేష్ఠ వైబ్రేషన్ యొక్క సుగంధాన్ని వ్యాపింపచేసే శివశక్తి కంబైన్డ్ స్వరూపులుగా కండి. స్లోగన్: సుఖదాత ద్వారా సుఖము యొక్క భండాగారం ప్రాప్తి కావడమే వారి ప్రేమకు గుర్తు. సుఖదాత ద్వారా సుఖము యొక్క భండారాన్ని ప్రాప్తి చేసుకోవడమే బాబా పైన మనకున్న ప్రేమకు గుర్తు. అందుకయ్యే బాబా అంటారు, ఎట్లా మనం వైబ్రేషన్ వ్యాపింప చేయాలి అంటే, ఏ విధంగా ఈ రోజుల్లో స్థూల సుగంధం సాధనాల ద్వారా గులాబీ, చందనం లేదా భిన్న భిన్న రకాల సుగంధాన్ని వ్యాపింపచేస్తారో అలా మీరు కూడా శివశక్తి కంబైన్ స్వరూపంగా అయ్యి మనసా సంకల్పాలు లేదా వృత్తి ద్వారా సుఖశాంతులు, ప్రేమ, ఆనందం యొక్క సుగంధాన్ని వ్యాపింపచేయండి. రోజు అమృతవేళ భిన్న భిన్న శ్రేష్ఠ వైబ్రేషన్ల ఫౌంటైన్ల వలె ఆత్మలపైన పిచ్.